హాయ్ హలో అండి, గులాబ్ జామున్లు అయితే చేస్తున్నాను అనమాట. మనము ఒక కప్పులోకి అయితే మెజర్ చేసుకున్నాము. పొడినంతటిని 2 ప్యాకెట్లు అయితే వేసాను అనమాట. పొడి ఒక ప్యాకెట్లోకి అలా అయితే ఒక కప్పు నిండా మెజర్ చేసుకొని పక్కన దాంట్లోకి అయితే కలిపేద్దాము. ఇలా అయితేనే ఈ కప్పు నిండా తీసుకున్నాను అనమాట. ఒక స్పూన్ నెయ్యి అయితే వేస్తున్నాను. నెయ్యి అంతా పిండికి పట్టేమైనా అలా కలిపేసి కొంచెం కొంచెం కాచి చల్లారి పెట్టిన పాలైతే వేసి పిండి చాలా అనుగ్గా అయితే అలా కలుపుకున్నాము. ఇలా మరీ గట్టిగా లేకుండా మరీ అనుగ్గా లేకుండా ఇలా అయితే కలిపి పక్కన పెట్టేసేయాలండి. ఇప్పుడు చక్కెర కొలత అయితే తీసుకున్నాం. ఒక కప్పు నిండా పిండి తీసుకున్నాం కదా, 2 కప్పులు చక్కెర అయితే తీసుకున్నాము. 2 కప్పులు చక్కెర అయితే వేసామండి. వాటర్ అయితే 3 కప్పులు వాటర్ అయితే వేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసేసి ఇలా హైలో ఒక పొంగు అయితే రానిద్దాము చక్కెర కరిగే వరకు. ఇలా అయితే జీరా కాంచుకున్నామండి. అలా బాగా ఒకసారి పొంగొచ్చి ఉడికితే చాలండి, పాకం ఏం అవసరం లేదు. ఈ చక్కెర పాకము మరీ ముదురు లేకుండా అలా నేతగా లేకుండా ఒక 2 చుక్కలు నిమ్మ డ్రాప్స్ అయితే అలా వేస్తేనా కాగిండేది అలాగే ఉంటుందన్నమాట, పాకం వచ్చిండేది. ఈ టైంలో యాలకల పొడి అయితేనా ఒక స్పూన్ అయితే వేసుకోవచ్చు, నేనైతే వేయలేదండి. ఇది స్టవ్ ఆఫ్ చేసేసి మూత అయితే పెడదాము. ఇలా కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇలా చిన్న చిన్న ఉంటలు అయితే చేసేసుకోవాలండి. లోపల ఇలా బబుల్స్ లాగా రాకుండా ఇలా గట్టిగా అదిమైతే ఉంట చేయాలన్నమాట. ఇలా అయితే చేసుకోవాలన్నమాట ఉంటలు. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి ఇలా ఆయిల్ హీట్ ఎక్కినలాగా హీట్ ఎక్కే వరకు ఉంచి, ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. ఈ టైంలో ఒక్కొక్కటి అలా వేసి మంట మరీ హైలో లేదు, కొంచెం తగ్గించి మీడియం మంట పైన అయితే లైట్గా వేపుకుంటేనా ఇవి బాగా లోపల నీట్గా కాలుతాయి. ఇలా వేసేసి అలా గోల్డెన్ కలర్లో వచ్చేలాగా వేపుకొని గోరువెచ్చని పాకంలో అయితే వేసేద్దాము. అలా వేసేసేయాలన్నమాట. మిగతాటివి కూడా అన్నీ ఇలాగే వేసేసుకున్నాము.
జామున్ కాగే కలికి ఆయిల్ అయితే అలా నురుగు తగ్గుతుందండి. వేస్తానైతే నురుగు ఉంటుందన్నమాట. ఇలా అయితే అన్నీ తీసి పాకంలో అయితే వేసేసుకోవాలి. అలా అంతా బాగా జీరా పట్టేలాగా ఒక 20 మినిట్స్ అయితే మూత పెట్టి పక్కన పెట్టేద్దాం. జామున్ అయితే రెడీ అయిపోతుందన్నమాట. జామున్ అయితే జీరా అంతా లాగి నీట్గా అయితే నానిపోయినాయండి. ఈ టైంలో అయితేనా పైన కాస్తంత జీడిపప్పు పలుకులు, బాదం పప్పు పలుకులను అలా వేసుకొని తింటే సూపర్గా ఉంటాయన్నమాట జామున్లు. ఇంట్లోనే ఇలా హెల్తీగా అయితేనా జామున్స్ వేసుకుంటే సూపర్గా ఉంటాయన్నమాట. ఇలా కప్పులోకి తీసుకొని ఐస్ క్రీమ్ అయితే వేసుకొని తింటే ఇంకా బాగుంటుందండి గులాబ్ జామున్లు. చూడండి, పర్ఫెక్ట్గా అయితే ఉడికాయన్నమాట. ఇవి ఇంకొంచెంసేపు ఉంటేనా ఇది కూడా ఉండదండి, జీరా అయితే బాగా లాగేస్తుందన్నమాట. ఇలా మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Bye friends. ఇంకాసేపు కనుక చాలా ఇలాగే ఉంటేనే ఇంకాసేపు అలా లోపల వైట్గా లేకుండా కూడా జీరా అయితే లాగేస్తుందండి. మనం తీసుకున్న జీరా అయితే సరిపోయిందన్నమాట ఆడికి ఖచ్చితంగా. Bye friends.